ఇప్పుడు ఇంతసేపు ఆలోచించకూడదు. ఎవరు అని అంటే హన్నా. హన్నా అన్న ఏం చేసిందంటే, కుమారుడు ఎన్నో సంవత్సరాలకు పుడితే పాలు మరవటంతోనే తీసుకుపోయి ఎక్కడ పెట్టేసింది? ఆ సేవకుని గొప్ప చెప్పేసింది. కానీ ఈ రోజున పిల్లలని ఎలా పెంచుతున్నాం? ఏ విధంగా పెంచుతున్నాం? గారాబంగా పెంచుతున్నాం. వాళ్ళ ముందే ఏయో మాట్లాడటం, తర్వాత వాడికి నేర్పటం, ఏం మాటలు నేర్పుతున్నాం? ఎక్కడ ఉంచుతున్నాం ఆ పిల్లలని? ఎక్కడ తిప్పుతున్నాం ఆ పిల్లల్ని? తల్లి జాగ్రత్త తీసుకోవాలి. ఆ తల్లి జాగ్రత్త తీసుకుంది. ఏం తీసుకుంది? నిత్యం కూడా కుమారుడు ఏమయ్యాడు? సమూయేలు గారు రాజులను అభిషేకించే విధంగా వెళ్ళిండనమాట. నిత్యము కూడా నీ పిల్లల నిమిత్తం రేయి మొదటి జామున లేచి నువ్వు ఆ కన్నీళ్లు విడవాలంట, ప్రార్థన చేయాలి. ఎందుకు? వాళ్ళు మోర్చిల్లిపోకుండా. అపవాది ముమ్మరంగా తిరుగుతుండే, ఎవరిని గద్దించు ఆ మింగుదనని గద్దించు సింహం వలె తిరుగుతుండు. అలాంటి సమయాల్లో నువ్వు ఏం చేయాలి? దేవుని యొద్దకు వెళ్ళి మోకాళ్ళు వేసి ఈ పిల్లల నిమిత్తం నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. తండ్రి తల్లి నువ్వు మీరు ప్రార్థన చేస్తే నీ పిల్లలు చాలా ప్రయోజకులు అవుతారు, చాలా ప్రయోజకులు అవుతారు. వాళ్ళు ప్రయోజకులే కాదు, ఈ లోకంలో ప్రయోజకులే కాదు, ఈ లోకం విడిస్తే ఏడంటారు? పరలోకంలో ఉంటారు. మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ఇరవై వచనం. జెబెదయి కుమారుల తల్లి ఇద్దరు పిల్లలను, ఎవరాళ్ళు? చిన్నపిల్లలు కాదు, చిన్నపిల్లలు కాదండి, యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులు. ఆ వాడిద్దరిని తీసుకొచ్చి, అయ్యా ఒకరు నీ కుడి వైపున ఒకరు నీ ఎడం వైపున కూర్చుండ సెలవిమ్మని అడిగింది. కానీ ఈ రోజున ఎలా అడుగుతున్నారు? కానీ ఇద్దరి వైపు ఉందండి తప్పుడు అనేది, ఏదైనా కానీ ఇద్దరి వైపు ఉంది. కానీ ఈ రోజున సేవకులు ఏం చెప్తున్నారంటే తల్లిదండ్రుల వరకే చెబుతున్నారు, తల్లిదండ్రులే సన్మానించు అని చెబుతున్నారు. ఓకే, తల్లిదండ్రులు సన్మానించాలి, అది కరెక్ట్, బైబిల్ చెబుతున్న విషయం. మరి తల్లిదండ్రులు ఏం చేయాలి? ఈ విషయం చెప్పరు. ఎందుకనంటే సమాజంలో ఎలా ఉంది అని అంటే, సమాజంలో ఎక్కువ ఎక్కడైనా ఏం కనపడుతుంది అని అంటే ఆ తల్లిని తండ్రిని బాధ పెట్టే విధంగా, వారిని అనాథాశ్రయంలో పెట్టే విధంగా, వారిని చూడకుండా ఇంట్లో నుంచి గెట్టేసే విధంగా ఈ రోజున చాలా మంది ఉన్నారు. అసలు ఒక విషయం తెలుసండి, చెప్పే సేవకుడు ఎవరైనా అసలు వాళ్ళని ఎందుకు బయట పెడుతున్నారు? వాళ్ళు ఎందుకు బయటకు పంపిస్తున్నారు? వాళ్ళు ఎందుకు చూడట్లేదు?
ఆ అత్తను చూడట్లేదు, మామను చూడట్లేదు, లేకపోతే వాళ్ళకి ఏం పెట్టట్లేదు, వాళ్ళని బయటికి వెళ్ళగొట్టారంటే అసలు ఎందుకు వెళ్ళగొట్టారు, ఎందుకు బయట పెడుతున్నారు, ఎందుకు ఆ వృద్ధాశ్రయాల్లో పెడుతున్నారు అని అంటే తప్పు ఎక్కడుందో తెలుసండి, వాళ్ళ దగ్గరే ఉంది. ఎవరి దగ్గర? ఆ అత్త మామ దగ్గర, తల్లిదండ్రుల దగ్గరే ఉంది. ఎలా ఉంది తప్పు? ఎలా ఉంది అని అంటే, నీ కుమారుడికి ఎప్పుడైనా కానీ దేవుని గురించి చెప్పావా చిన్న వయసులో? ఎప్పుడైనా కానీ ప్రభు యొక్క శిక్షల బోధలో వాడిని పెంచావా? ఇదిగో నాయన, నీ తండ్రిని తల్లిని సన్మానిస్తే నువ్వు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అని ఎప్పుడైనా చెప్పావా? నువ్వు కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, పడుకున్నప్పుడు, త్రోవను వెళ్ళినప్పుడు ఎప్పుడైనా దేవుని మాటలు నేర్పావా? ఏమీ నేర్పలా, ఏం చెప్పలా. వాడు ఎలా తిరిగితే అలా వదిలేసిను, వివాహం చేసిను. ఇప్పుడు నిన్ను పూజిస్తు, నిన్ను సన్మానిస్తారా? నిన్ను సన్మానిస్తారు? ఇప్పుడు సన్మానించడు. వాడు చిన్నప్పుడు తిరుగుతున్నా, కొడుతున్నా, లేకపోతే ఎలా ఉన్నా కానీ చిన్న వయసులో వాడు ఇష్టానుసారంగా ఉంటే నువ్వేమన్నా దేవుని గురించి భయం కానీ ఏదన్నా చెప్పావా? ఏమీ చెప్పలా. నాకెందుకులని వదిలేసావు, నాకెందుకని వదిలేసావు, ఇప్పుడు నిన్ను వదిలేస్తున్నారు. చూశారండి. కానీ ఈ విషయాలు ఏమి సేవకులు చాలా మంది తీసుకురారు, చాలా మంది తీసుకురారు. చాలా మంది వారిని సన్మానించు, సన్మానించు, సన్మానించని చెబుతున్నారు. కానీ అసలు సన్మానించకపోవడం కారణం ఏంటి? ఈ తల్లిదండ్రులు ఎప్పుడన్నా పిల్లలను దేవుని బోధలో, శిక్షలో పెంచారా? లేకపోతే వారికి ఎప్పుడైనా కానీ ఆ దేవుని గురించి నేర్పటం కానీ, లేకపోతే వారి నిమిత్తం ప్రార్థన చేయటం కానీ, యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం ఆయన ఏం చేశారు? సిలువలో మన కోసం ప్రాణం పెట్టారు. యేసుక్రీస్తు ప్రభు మనందరిని అంతా ప్రేమించారు. ప్రతి ఒక్కరు కూడా గమనించుకొని ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట ఏంటో హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచిన పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రిన దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాట ముగిస్తున్న అందరికీ వందనాలు.